హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏం దోశనో తెలుసా? మరి వాటర్ మిలన్ దోశ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు లేకుండా 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? వాటర్ మిలన్తో దోశ చేయబోతున్నాను. మరి వాటర్ మిలన్తో దోశ ఎలా ఏంటి అనుకుంటున్నారా? చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి వాటర్ మిలన్తో దోశ అనుకున్నాం కదా అండి. మనం ఈ వాటర్ మిలన్ లోపలి పండు తింటాం కదా, ఈ తొక్క పడేస్తూ ఉంటాము. ఈ తొక్కతో అయితే మనం దోశ చేయబోతున్నాం. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం తిని తొక్కలు అయితే పడేస్తూ ఉంటాం కదా, ఆ తొక్కను వచ్చేసి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇంకా పైన పండునైతే కట్ చేసేసుకున్నాం మేము. ఇలా తీసేసుకొని ఇదంతా కూడా ఇలా తీసేసుకోవాలి అండి. అన్నీ మనం పడేస్తూ ఉంటాం కదా, దీంతో కూడా దోశలు తీసుకోవచ్చు. చాలా హెల్దీ. ఇలా తీసేసుకుంటే మనకి వస్తుందన్నమాట. ఇలా తీసేసుకోవాలి సపరేట్గా. ఇప్పుడు దీని మందం ఉంటుంది కాబట్టి దీన్ని పక్కన పడేసుకోవాలి అనమాట. ఇప్పుడు వీటిని కట్ చేసేసుకోవాలి పీసుల్లాగా. మీరు ఇంక ఎంత అనేది మీరు తీసుకునే దాన్ని బట్టి వేసేసుకోవాలి. పండును కూడా ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకుందాం. ఇలా ఇంకా అన్ని పీసెస్లు అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి చిన్నగా. ఇంకా ఇలా కట్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకొని, నేనైతే కప్పు నిండుగా తీసుకున్నాను. అంటే కప్పు కంటే ఎక్కువ ఉంటాయి అన్నమాట, ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మాకు సరిపోయేంత అయితే తీసుకుంటాను అనమాట. మీరు కావాలంటే ఒక కప్పు అయినా తీసుకుని, నేను కప్పు కంటే తక్కువ తీసుకున్నాను. ఇది వచ్చేసి సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, ఒక రవ్వ అయితే తీసుకున్నాను. సూజీ రవ్వని ఒక కప్పు కంటే తక్కువ వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ కావాలనుకున్నా వేసుకోవచ్చు. మీరు కొంచెం తీసుకున్నట్టయితే ఒకటేసారి మిక్సీ జార్లోకి వేసేసుకొని పట్టేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండి కూడా తీసుకోవాలి చూడండి. బియ్యం పిండి కూడా సేమ్. ఇప్పుడు ఒక స్పూన్ అంతా శనగపిండి కూడా ఒక స్పూన్ అయితే వేసేసుకుందాము. ఎక్కువైతే వేసుకోకండి, ఒక స్పూన్ చాలు. అలాగే అలాగే కొంచెం పెరుగు ఒక పావు కప్పు అంత తీసుకోండి, ఎక్కువ అయితే అవసరం లేదు. కొంచెం పెరుగు ఉత్త నీళ్ళు వేసుకొని అయినా చేసుకోవచ్చు, పెరుగు లేకుండా కూడా. ఇలా మీరు కొంచెం తీసుకుంటే ఒకేసారి డైరెక్ట్ మిక్సీ జార్లోకి వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు మనము కలిపేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి అండి. ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు వేసేసుకోవాలి. వేసుకొని నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. నీళ్ళు ఫస్ట్ కొంచెం చూసుకొని మళ్ళీ కావాలంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసుకుందాం. చూసారు కదా, మనకి వాటర్ మిలన్ దాంట్లోనే వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మిగతాది కూడా వేసేసుకుందాం. ఇంకా ఇలా ఇంకా మిగతాది కూడా పట్టేసుకుని అండి. పిండి బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మీకు గట్టిగా అనిపించింది అనుకోండి, కొన్ని నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గట్టిగా అయితే ఉందండి, కొంచెం నీళ్ళు అయితే వేస్తున్నాను. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు మనం రుచికి సరిపడినంత ఉప్పు, ఇప్పుడు ఇందులోకే రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా. మీరు కావాలంటే దోశ వేసేటప్పుడైనా వేసుకోవచ్చు. నేను ఇంకా ఇప్పుడే వేసేస్తున్నాను. వేసుకొని కలిపేసుకుందాము రెండు కలిసేలాగా. చూసారు కదా, మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు ఒక 15 నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దామండి. ఎందుకంటే మనం రవ్వ అట్లనే వేసేసుకున్నాం కాబట్టి నానాలి. ఒక 15 నిమిషాలు రెస్ట్ ఇద్దాం. ఇంకా ఈ లోపు మనం చట్నీ అయితే చేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుందామండి. ఇంకా ఇప్పుడు పల్లీలు అయితే వేయించుకొని సిమ్లో పెట్టేసుకొని, సిమ్లో పెట్టుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. చట్నీ వచ్చేసి పల్లీలు వేగుతున్నాయి. ఇలా వేగిన పల్లీల్ని ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకొని పచ్చిమిర్చి అయితే వేయించుకుందాము. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇలా కొంచెం నీళ్ళంతా పోయిన తర్వాత ఇప్పుడు కొంచెం నూనె అయితే వేసుకుందాము. కొంచెం నూనె వేసుకొని ఇవి మగ్గించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేగిన తర్వాత కొంచెం చింతపండు, కొంచెం పుదీనా కూడా వేసుకోండి, మీకు ఇష్టమైతే చాలా బాగుంటుంది. ఇంకా పుదీనా వేస్తే చట్నీ సరిగ్గా మా పిల్లలు తినరని చెప్పి నేను వేయడం లేదు. ఇలా వేగిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇలా చల్లారిన తర్వాత పల్లీలు పప్పులు మిక్సీ జార్లోకి వేసేసుకొని పచ్చిమిర్చి, ఉప్పు, చింతపండు కూడా వేసేసుకొని నీళ్లు సరిపడిన నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది వేసేసుకొని చట్నీ మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత కూడా పెట్టేసుకున్నానండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనకు పిండి కూడా నానుంటుంది. దోశ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఇక్కడైతే దోశ పెన్నం అయితే పెట్టేశానండి. ఇంకా పెన్నం అయితే వేడెక్కింది. పిండి చూడండి, 15 నిమిషాల తర్వాత పిండి వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇంకా నేనైతే పిల్లలకైతే వేసి ఇచ్చేసాను అనమాట. ఇలా దోశ బ్యాటర్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉండాలి చూడండి. వేసుకునేటప్పుడు ఒకసారి కలుపుకొని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఒక గరిటె పిండి వేసుకొని ఇలా అనేసుకోవాలి అండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు నూనె వేసుకుందాం కొంచెం పైన. నూనె లేకపోయినా కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు లేకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మినప్పప్పు అవసరం లేదు. వాటర్ మిలన్ ఉంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా కొంచెం బాగా కాలిన తర్వాత చూడండి ఎంత ఈజీగా వస్తుందో దోశ వచ్చేసి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో దోశ వచ్చేసి. ఇంకా వాటర్ మిలన్తో దోశ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఈ విధంగా అయిన తర్వాత ఇంకా దోశ అయితే తీసేసుకుందాము. అంతే అండి, వాటర్ మిలన్ దోశ అయితే రెడీ అయిపోయింది. క్రిస్పీగా భలే ఉంటుంది. ఇప్పుడు ఒకటి సెట్ దోశ లాగా వేస్తాను. మీరు రెండు విధాలుగా ఏదైనా వేసుకోవచ్చు, క్రిస్పీగా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు సెట్ దోశ అయితే వేస్తాను. ఓకే, కొంచెం ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి, ఎక్కువ స్ప్రెడ్ చేసుకోకుండా. చూసారు కదా ఎలా బబుల్స్ వస్తున్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాం పైన. మీకు నచ్చినట్టు ఎలా అయినా వేసుకోవచ్చు దోశలు వచ్చేసి. ఇలా కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాం. రావు అనేకైతే లేదు, చాలా అంటే చాలా బాగా వస్తాయి దోశలు మటుకు. ఇంకా ఇది కూడా ఇక్కడ సైడ్ కాలిన తర్వాత తీసేసుకోవడమే. సెట్ దోశ కూడా రెడీ అయిపోయింది. Ready, crispy dosa ready. ఇంకా ఇప్పుడు సెట్ దోశను క్రిస్పీ దోశ రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. చూసారా ఎంత మెత్తగా ఉందో క్రిస్పీ. ఇది సెట్ దోశ వచ్చేసి, ఇది వచ్చేసి క్రిస్పీగా ఉంటుంది. చూసారు కదా, క్రిస్పీగా వస్తుంది. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంక ఇది వచ్చేసి క్రిస్పీగా ఉంటుంది చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చిందో. మీకు ఎలా కావాలంటే అలా వేసేసుకోవచ్చు.
వాటర్ మిలన్తో దోశ మటుకు సూపర్ ఉంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే వాటర్ మిలన్తో దోశ ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.